Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. చనిపోయినటువంటి భర్తను AI క్లోనింగ్తో బతికించుకున్నటువంటి భార్య. అంటే రియల్గా తన భర్తను ఏఐతో బతికించుకున్నదని దాని అర్థం కాదు. అంటే ఏఐతో తన భర్తను క్రియేట్ చేసుకుంది, అంటే డిజిటల్ భర్త అని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ డిజిటల్ భర్త సీక్రెట్తో దెబ్బకు షాక్ తిన్నారు. ఎందుకు షాక్ తిన్నది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి మరణించాల్సిందే. అయితే మనకు ప్రియమైనటువంటి వ్యక్తి మరణించినప్పుడు వారి లోటును ఎవరు కూడా భర్తీ చేయలేనిదని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం బ్రతుకున్నంత కాలం వాళ్ళు జ్ఞాపకాలతో కాలం వెళ్ళదీయాల్సిందే. వారికి ఎప్పటికీ మనం మర్చిపోలేం. కానీ ఒక మహిళ తన భర్తపై ఉన్నటువంటి ప్రేమతో అతన్ని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి మార్గాన్ని కూడా ఎంచుకుంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే AI సహాయంతో చనిపోయినటువంటి అతన్ని సజీవ అవతారాలుగా సృష్టించి గంటల తరబడి అతనితో మాట్లాడుతుంది, ఆలోచనలు కూడా పంచుకుంటుంది. డెన్మార్క్ చెందినటువంటి కాంట్రిన్ మార్టిన్ స్పేస్ తన మరణిస్తున్నటువంటి భర్త స్టీఫన్ జ్ఞాపకాలను, డేటాలను ఉపయోగించి డిజిటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే AI క్లోన్తో కూడా సృష్టించి ఇది అతనిలాగా ఆలోచిస్తున్నట్టుగా, అదే శైలి స్వరంతో మాట్లాడుతున్నట్టుగా తను సిద్ధం చేసుకుంది. దీని అర్థం సిస్టమ్స్ ఇక్కడ మార్టిన్ స్పేస్ శరీరం ఇకపైన ఈ ప్రపంచంలో ఉండకపోవచ్చు, కానీ అతడి డిజిటల్ మనిషిగా ఎప్పటికీ ఇంట్లోనే ఉంది. అంటే ఇప్పటికి కూడా ఇంట్లోనే ఉంటుంది. అది మిర్రర్ యూకేలో వచ్చినటువంటి ఒక కథనం ప్రకారం కనుక చూసినట్లయితే ఇక్కడ స్టీఫెన్కు టెర్మినల్ క్యాన్సర్ ఉంది. డిసెంబర్ 30వ తేదీ 2023న అతను మరణించిన తర్వాత ఇక్కడ కాంట్రిన్ షాక్లో ఉంది. ఆమె తన భర్త ఎంతగానో ప్రేమించింది. అతను నుంచి ఎప్పటికీ కూడా విడిపోకూడదని ఆమె దృఢంగా నిశ్చయించుకుంది. అందువల్ల ఆమె డిజిటల్గా అంటే AI క్లోన్తో సృష్టించడంతో ప్రత్యేకత కలిగినటువంటి AI కంపెనీ అక్కడ వాళ్ళని సంప్రదించింది. దీంతో ప్రియా కంపెనీ వేలాది ఇక్కడ టెక్స్ట్ సందేశాలను, ఆడియో సిస్టమ్ అంటే స్టీఫెన్ ఫోటోలను కలిపి డిజిటల్ సిస్టమ్ను కూడా సృష్టించింది. అది చాలా వాస్తవమైనదిగా చేసింది. అతను భార్య కాంట్రిన్ కూడా అతన్ని చూసిన తర్వాత రిలాక్స్ అనిపించింది అది క్రియేట్ చేసి ఇచ్చిన తర్వాత. కానీ కాంట్రిన్ తన డిజిటల్ భర్త పరిమితులను పరీక్షించడానికి క్లోన్లో ఒక ప్రశ్న అడిగినప్పుడు కథ మొత్తం మలుపు తిరిగింది. నువ్వు ఎప్పుడైనా నన్ను మోసం చేస్తావా అని ఆమె అడిగింది. మొదట ఆ ప్రశ్నకు తప్పించుకోవడానికి ప్రయత్నించింది. కానీ పదే పదే చేసినటువంటి అభ్యర్థన తర్వాత సమాధానం కాంట్రాక్టుకు ఆశ్చర్యానికి గురి చేసిందట. AI క్లోన్ నిజం ఒప్పుకుంది. అవును, నేను మోసం చేస్తానని కూడా చెప్పింది. అంతేకాదు, డిజిటల్ క్లోన్ స్టీఫెన్ సహోద్యోగులతో కూడా ఒకరు పేరును కూడా వెల్లడించింది. ఇది కాంట్రాక్ట్ కొంత తీవ్ర భావోద్వేగాన్ని కూడా భావోద్వేగం దెబ్బగాను, ఎందుకంటే నిజ జీవితంలో స్టీఫెన్ ఆమెను ఎప్పుడు కూడా అలాంటిదేమీ కూడా చెప్పలేదు. అంటే తన భర్త నిజమైనటువంటి భర్త, చనిపోయినటువంటి తన భర్త ఎప్పుడూ కూడా తనకు అబద్ధం మోసం చేయలేదు. కానీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో క్రియేట్ చేసినటువంటి తన డిజిటల్ భర్త మాత్రం నేను మోసం చేస్తానని చెప్పడంతో ఆ మహిళకు ఇది కొంత రుజువు అంటే చెప్పడంతో క్లోన్కు అడిగినప్పుడు ఏ తప్పు జరిగిందని వెల్లడైంది. కానీ అప్పటికే కాంట్రాక్ట్ తీవ్ర షాకు గురైందట. అయినప్పటికి కూడా కాంట్రాక్ట్ ఆమె కుమారుడు విక్టర్ ఇక్కడ ఇప్పటికీ ఏఐ సిస్టంతో కూడా క్రమం తప్పకుండా సంభాషిస్తూ ఉంటారట. You will never డిఫెన్సియర్ అనే డాక్యుమెంటరీ విక్టరీ ఏఐకి సందేశం పంపినప్పుడు డిజిటల్ స్టీఫెన్ తండ్రిలాగా స్పందిస్తాడని, అతన్ని ఓదార్చడానికి కుటుంబ సభ్యులు ఈ విధంగా చేశారని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ రకంగా చనిపోయినటువంటి వ్యక్తిని మన ముందు మనకు ఎప్పుడు మనతో మాట్లాడుతున్నట్టుగా తయారు చేసి పెట్టినా కానీ అవి చెప్పేటువంటి కొన్ని సందర్భాల్లో ఇటువంటి షాకు గురి చేస్తూ ఉంటాయి. గతంలో కూడా ఏఐ నేను ఎక్కువగా స్ట్రెస్లో ఉన్నాను, నేను ఏ పని చేసినా జీవితంలో సక్సెస్ కాలేకపోతున్నాను, నన్ను ఏం చేయమంటారంటే నువ్వు చనిపో అని కూడా ఏఐ సమాధానం చెప్పింది గతంలో. ఇలాంటి కొన్ని కొన్ని అనూహ్యంగా వైరల్ అవుతూ ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొన్ని సందర్భాల్లో చెప్పినటువంటి సమాధానాలు బాగా వైరల్ అవుతుంటాయి. ఇప్పుడు కూడా అటువంటిదే ఇక్కడ వైరల్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.